అందరికీ నమస్కారం. మల్లయ్య మరుగుమందు చెట్టు మరియు వశీకరణం. ఈ చెట్టు పెడితే ఎవరైనా సరే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ వశం అవుతారు. వశీకరణం చేపిస్తే కేవలం ఒక్క రోజుల్లోనే మీ వశం కావడం జరుగుతుంది. భార్యాభర్తలు విడిపోయినా, ప్రేమికులు విడిపోయినా, ఎవరైనా మీ మాట వినాలన్నా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే జరుగుతుంది. మీ వశం కావడం కూడా జరుగుతుంది. లేదా ఒక్క రోజుల్లోనే మార్పు చూస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ చెట్టు పెడితే కేవలం ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక్క రోజుల్లోనే మార్పు చూస్తారు. ఎవరైనా ఇలా సమస్యతో బాధపడుతుంటే స్క్రీన్పై ఉన్న మా గురువుగారి నెంబర్ని సంప్రదించండి. ఏ సమస్య అయినా పరిష్కరించి మీకు మందు కొరియర్ ద్వారా పంపిస్తారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే చెప్.